కేటీ రామారావు, నిజం చెప్పాలంటే తుపాకీ రామారావు అని చెప్పచ్చు. ఆ తుపాకీ రామారావు గారు పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా మాట్లాడినారు. ఆయనకు నిజం చెప్పాలంటే కూడా పాపం బాగా కలలు కన్నాడు. పదేళ్ల కింద వాళ్ళ నాయన సీఎం కాగానే ఇక నెక్స్ట్ టర్మ్ వస్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు తను సీఎం అయ్యే అవకాశం ఉంటుంది, వాళ్ళ అధికారంలోకి వస్తే అని అనుకుంటే పాపం రెండు వేల పద్దెనిమిది తర్వాత కేసీఆర్ ఏం చేసిండో ఆయనతో జిహెచ్ఎంసీ ఎలక్షన్ల కేటీఆర్ ను ప్రమోట్ చేసి జిహెచ్ఎంసీ ఎలక్షన్లల్లా బాగా వాళ్లకు సీట్లు వస్తే అదంతా కూడా కేటీఆర్ గొప్పదనం అని చెప్పి ఆయనను సీఎం చేద్దాం అనుకుంటే ఆయనతో జిహెచ్ఎంసీ ఎలక్షన్లల్లా బీజేపీ సీట్లు కొట్టుకుపోయింది పంతొమ్మిది తర్వాత. ఆ తర్వాత మళ్ళా మొన్నటి ఎలక్షన్ల అధికారంలోకి వచ్చి మూడోసారి వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్ గారిని సీఎం చేద్దామని వాళ్ళ నాయన అనుకున్నాడు. ఎట్లయినా నేను సీఎం అయితా అని కేటీఆర్ గారు అనుకున్నారు. ఆయనతో Telangana ప్రజలు మీ నాయనద్దు, నువ్వద్దు, మీ చెల్లద్దు, మీరెవ్వలొద్దు, మీ కుటుంబ పాలనే మాకద్దు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీని ఓడగొడితే ఆయన కలలన్నీ కలలైపోయి ఇక ఈ జన్మల సీఎం కాలేక ఎట్లా నా గతి అని అనుకొని మతి భ్రమించి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు. నిన్న సికింద్రాబాద్ పార్లమెంట్ మీటింగ్లా అంటే స్థాయి మర్చిపోయి గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినాడు, ఇప్పటికీ నాలుగు సార్ల ఎమ్మెల్యేగా గెలిచినాడు, షాడో సీఎంగా కూడా వ్యవహరించినాడు. పరిపాలన ఎట్లుంటుందో చూసిన తర్వాత కూడా ఇవాళ సికింద్రాబాద్ పార్లమెంట్లో మా పార్టీ అధ్యక్షులు, సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రివర్యులైనటువంటి కిషన్ రెడ్డి గారి పైన వారు మాట్లాడినటువంటి భాష అభ్యంతరకరం. అంతకంటే వంద రెట్లు వెయ్యి రెట్లు ఎక్కువ మాట్లాడగలుగుతాం మేము కూడా. ఆయన చాలా మాటలు మాట్లాడిండు. ఆయన మొనగాడ, ఇంకా ఇంకా మాటలు అంటే మేము చెప్పలేని మాటలు కూడా మాట్లాడినాడు. మా తల్లిదండ్రులు మాకు సంస్కారం నేర్పించిండ్రు కాబట్టి మేము కేటీఆర్ గారు మాట్లాడినటువంటి భాష మాట్లాడతలేము. కానీ మేము నోరిప్పితే ఆయనతో అమెరికా వారిపోతాడు మళ్ళా కేటీఆర్. ఫామ్ హౌస్ లో కూడా ఉండనీయం. గతంలో బీజేపీ చేసినటువంటి పోరాటాలతోటి ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి వాళ్ళ అయ్యనే ప్రగతి భవన్ దాకా గుంజుకొచ్చి ఆయనతో నడి రోడ్డు దాకా తీసుకొచ్చి ఇవాళ మళ్ళా హైదరాబాద్ లో నందినగర్ ఇంటికి పంపించింది. ఆ ఘనత వంద పర్సెంట్ బీజేపీదే. అధికారం కోల్పోయినాక కూడా పిచ్చి పిచ్చి మాటలు ఇట్లనే మాట్లాడి కంటిన్యూ చేస్తే కేటీఆర్ గారు ఆయనతో ఫామ్ హౌస్ ఉండరు, నందినగర్ ఇంట్లో కూడా ఉండరు. ఆయన తట్టబుట్ట సదురుకొని మళ్ళా అమెరికా దాకా పోవాల్సిందే అని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం.
గౌరవం లేకుండా ఒక కేంద్ర మంత్రి గారిని పట్టుకొని కుర్కురే రెడ్డి అట జోకులు చేసుకుంటా ప్రజల మధ్యన మీడియా ముంగట ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. కరోనా సమయంలో భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, కిషన్ రెడ్డి గారు ఏం చేసినారు, బీజేపీ నాయకులు ఏం చేసినారు, నరేంద్ర మోడీ గారు ఏం చేసినారు, వీటిపైన హేళన చేసుకుంటా మాట్లాడినారు. కేటీఆర్ గారు మేము డైరెక్ట్ గా చెప్తున్నాం మీకు, మీ నాయన లెక్క మీ లెక్క పారాసిటమాల్ గోలేసుకొని ఇంట్లో వండుర్రని చెప్పి ఫామ్ హౌస్ లో పోయి దుప్పటి కప్పుకొని పండుకోలే బీజేపీ నాయకులు. కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు గాంధీ హాస్పిటల్కి పోయి బాధితులను పరామర్శించి వైద్యులతోటి మీటింగులు పెట్టి ఆక్సిజన్ ప్లాంట్ పెట్టిండ్రు. కిషన్ రెడ్డి గారు కాకపోతే గాంధీ హాస్పిటల్లో ఆక్సిజన్ ప్లాంట్లు కేటీఆర్ గారు పెట్టిండ్రా, లేకపోతే మీ నాయన పెట్టిండా? టిమ్స్ హాస్పిటల్కు పోయి కిషన్ రెడ్డి గారు పర్యవేక్షించి ఆడ ఆక్సిజన్ ప్లాంట్లు కిషన్ రెడ్డి గారు పెట్టించకపోతే కేటీఆర్ పెట్టిండా, లేకపోతే వాళ్ళ నాయన పెట్టిండా? కింగ్కోటి హాస్పిటల్లో కేటీఆర్ పెట్టిండా, వాళ్ళ నాయన పెట్టిండా? మొత్తం భారతదేశానికి సంబంధించినటువంటి కరోనా సమయంలో దేశ ప్రజల ఆరోగ్యం కూడా కాపాడాలని చెప్పి ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తే ఆ కంట్రోల్ రూమ్ కు ఇన్ఛార్జే మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు. మొత్తం ప్రపంచమంతా అల్లాడిపోయింది కరోనా వస్తే, ఒక్క భారతదేశమే నిలబడ్డది. ఇవాళ భారతదేశంలో వ్యాక్సిన్ తయారు చేసి వంద దేశాలకు సప్లై చేసి వంద దేశాల ప్రజల్ని కూడా బతికించినటువంటి ఘనత భారతీయ